Hello <clears throat> hello friends, ఈరోజు ఇంకొక మంచి మాటతో మీ ముందుకు వచ్చాను. ఏమిటంటే చూడండి, a reader lives a thousand lives before he dies. A reader lives a thousand lives before he dies. George R.R. Martin అనే రచయిత అన్న మాటలు ఇవి. అంటే ఒక వ్యక్తి రీడర్ అయి ఉంటే, అంటే చదువరి అయి ఉంటే, ఒక పాఠకుడు అనమాట, తను చనిపోయే లోపు అనేకమైనటువంటి జీవితాలు జీవించి ఉంటాడు అని. అంటే దాని అర్థం ఏంటంటే, అతను ఒక వ్యక్తి అనేక పుస్తకాలు చదవటం వల్ల, అనేక డిస్క్రిప్షన్స్, అనేక వర్ణనలు చదవటం వల్ల రకరకాలైనటువంటి క్యారెక్టర్స్ని అతను ఆకళింపు చేసుకుంటాడు. ఒక పేదవాడు క్యారెక్టర్ కావచ్చు, ఒక బిచ్చగాడు క్యారెక్టర్ కావచ్చు, ఒక రాజకీయ నాయకుడిది కావచ్చు, ఒక రచయితది కావచ్చు, ఒక నటుడిది కావచ్చు, రకరకాల క్యారెక్టర్స్, రకరకాల మనస్తత్వాల్ని ఆకళింపు చేసుకుంటాడు. అటువంటి ఒక రీడర్ అనమాట. అందుకనే మనం ఎంత చదివితే అంత మనకి ఆ యొక్క మనుషుల యొక్క జీవితాలు తెలుస్తూ ఉంటాయి. అంటే రకరకాల పుస్తకాలు చదవటం వల్ల రకరకాల ఇవి తెలిసి ఆయా మరి ఆ వర్ణనల వల్ల కానీ దానివల్ల కానీ ఆ క్యారెక్టర్లన్నీ మనకు తెలుస్తాయి, మనం అర్థం చేసుకోగలుగుతాం. కాబట్టే ఆయన అన్నాడు, ఒక రీడరు మామూలుగా చనిపోడు. మామూలు వ్యక్తి అయితే ఒక్కడే చనిపోతాడు, కానీ ఒక రీడర్ మాత్రం చదువుకున్నవాడు, అనేక పుస్తకాలు చదివినవాడు, అనేక క్యారెక్టర్లని చదివి అర్థం చేసుకొని లోపల మరి విశ్లేషణ కూడా చేసుకొని అతను దాన్ని అనుభవిస్తాడు ఒక రకంగా, ఆ నవలను కానీ ఆ పుస్తకాన్ని కానీ. కాబట్టి అతనికి అనేక జీవితాలు తెలుస్తాయి. అందుకనే పుస్తకం చదవటంలో ఉన్న గొప్పదనాన్ని ఆ విధంగా రైటరు చెప్పాడనమాట. పుస్తకం చదవటంలో ఉన్న గొప్పతనాన్ని మన ప్రజలు ఇంకా తెలుసుకోవాలి చాలామంది. ఎందుకంటే మన జీవితం మనకే తెలుస్తుంది. ఏది మనం పుస్తకం చదవకపోతే ఒక్కోసారి తెలుసుకోలేము. పుస్తకాలు చదవటం వల్ల మన జీవితాన్ని అనేక రకాలైనటువంటి సంఘటనలతో అన్వయించుకుని ఇంకా మనం ఎక్కువ అర్థం చేసుకుంటానికి వీలుంటుంది. కాబట్టి చదువు, పఠనం అనేటువంటిది మనం బయటకు వచ్చేసినా సరే, కాలేజీ బయటకు వచ్చేసినా సరే అది కొనసాగించాలి అని దీని యొక్క అంతరార్థం అనమాట. ఎన్ని రకాలైన పుస్తకాలు చదివితే, ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ బుక్స్ చదివితే దాని యొక్క జ్ఞానం మనకి వస్తుంది. This is what I want to tell you today. Hope you like it. If you like it, please share it with your friends and subscribe it. Thank you. Thank you very much.